ప్రజల ఆరోగ్య సంరక్షణ అందరి బాధ్యత కావాలని, వీధులను శుభ్రంగా ఉంచడంతో పాటు డ్రైన్లలో నీరు నిల్వ ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అధికారులను ఆదేశించారు. మీకోసం మీ చింతమనేని కార్యక్రమంలో భాగంగా పెదపాడు మండలం కొత్తముప్పర్రు, తాళ్లగూడెం, జయపురం, పాతముప్పర్రు గ్రామాల్లో పర్యటించిన ఎమ్మెల్యే పారిశుధ్య నిర్వహణపై అసంతృప్తి వ్యక్తం చేశారు. వర్షాకాలంలో మరింత అప్రమత్తంగా ఉంటూ ప్రజల ఆరోగ్య సంరక్షణకు ప్రాధాన్యం ఇవ్వాలని పేర్కొన్నారు. ప్రజా సమస్యల పరిష్కారంలో అధికారులతో పాటు ఎన్డీఏ నాయకులపై గురుతర బాధ్యత ఉంటుందని చెప్పారు. ఐదేళ్ల వైకాపా పాలనలో నియోజకవర్గంలోని గ్రామాల్లో అభివృద్ధి కుంటుపడిందని, ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థులకు ప్రజలు పట్టం కట్టారని వారి నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని అన్నారు. ప్రజా సమస్యల పరిష్కారంతో పాటు అభివృద్ధి, సంక్షేమానికి కృషి చేస్తామని అన్నారు. గ్రామాల్లోని కాలనీల్లో తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. మౌలిక వసతుల కల్పనకు నివేదికలు తయారు చేయాలని అధికారులను ఆదేశించారు. గ్రామంలో చెత్తను తొలగించకపోవడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలకు మంచి చేసే విధంగా అధికారులు ఉండాలని సూచించారు. అదేవిధంగా పదే పదే చెప్పించుకోవద్దని, మాట పడవద్దని హెచ్చరించారు. కార్యక్రమంలో పెదపాడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు లావేటి శ్రీనివాసరావు, పెదవేగి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బొప్పన సుధా, టీడీపీ నాయకులు ఉప్పలపాటి రాంప్రసాద్, గుత్తా అనిల్, మోరు దశరథ్, కొల్లేరు నాయకులు సైదు సత్యనారాయణ, ఎంపీడీఓ తేజ్రతన్, తహసీల్దార్ భావన్నారాయణ, పలు గ్రామాల తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలా జరిగేప్పటికి వన్ ఇయర్ దగ్గరికి అవుతుంది, ఎయిట్ మంత్స్ అట్లా అవుతుంది.
చేస్తే చిన్న ముక్క కూడా పోదు, ఇరగదు. లేకపోతే నన్ను అడగండి, మీకు చేత కాకపోతే
పంచాయతీ సిబ్బంది కొత్త ముప్పారు నుంచి ఎంత కష్టాలున్నా ఎన్ని ప్రతి కార్య
ఉంది. ఎదకొచ్చే కంపించుతుంది.
కార్య.
సూపర్ సిక్స్ అని ఒక కార్యక్రమం తీసుకుని వాళ్ళందరూ కూడా అనేక రకాలుగా చేయదగినటువంటి వాగ్దానాల్ని మనం ఇవ్వటం జరిగింది. అవన్నీ కూడా స్పష్టంగా అమలయ్యే విధంగా ప్రతి నాయకుడు, కార్యకర్త కృషి చేయాలి. ముఖ్యంగా అధికారం వచ్చినప్పుడు మీలో కొంతమందిని మీ బలహీనతల్ని, మీ మంచితనాన్ని అడ్డం పెట్టుకుని రకరకాల వాళ్ళు రకరకాల ముసుగులో వాళ్ళుంటే వాళ్ళు వాడుకుంటారు, మనం ఉంటే మనం వాడుకుంటారు. అలాంటి వ్యక్తుల్ని మీరందరూ కూడా గమనించుకోవాలి. నా దగ్గర తప్ప చేరనియొద్దు ఎవరిని. నేను ఊర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని నేను గుర్తుపట్టలేను కాబట్టి లోకల్గా మీకే నాకన్నా అన్ని విషయాలు తెలుసు కాబట్టి అన్ని విషయాలు కూడా మీరు గమనించుకోవాలి.
పెట్టి ట్రాక్టర్లు పెట్టి అది లేకుండా చేయాల్సిన బాధ్యత లేదు. మరి ఎందుకు గత ప్రభుత్వం నాకు కాదు మాది, మీ పద్ధతి మార్చుకోండి. ఎందుకు తీపిలేకపోయారు? ఏదో కెలికి పందికొక్కు కొలిగించినట్టు కొలిగించారు తప్ప ఎందుకు శాంతం బ్లేడేసి లాగలేదు, గుట్టలాగా పెట్టలేదు, పెట్టిందాన్ని ఎందుకు ఎత్తేయలేదు? చెప్పించుకోవద్దు, దయించి కోపం తెప్పించొద్దు, మాట పడకండి, ఏం చేసుకోండి. పదే పదే చెప్పను, చెప్పించుకోవద్దు. చెప్పించుకోవాల్సిన పరిస్థితి ఉంటే మీరు ఉండరు ఇక్కడ. కాంకాంలో ఉద్యోగం చేసుకుందాం అనుకుంటే మీ ఇష్టానుసారం నడవండి, ఇంకా చెప్పం.